अरे यो गुडला अबडिङ ग्रो देबन मैले के लागिरहेको हो यो सर रिसन डॉक्टर भन्नु लाग्छ यो पत्तिसमा परो हो वाला कथा हो ओतस आन्दै राखेर म आकला जाला भयो गामौ गाउँलेहरु ఫరూక్ గారి విజయంలో జనసేన పార్టీ కీలకమైన భూమిక నిర్వహించింది అందుకు జన సైనికులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఇవాళ జన సైనికుల్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేస్తున్నారు రాబోయే ఆరు నెలల కాలంలో జన సైనికుల్ని ఉన్నత స్థానంలో కూర్చోపెట్టడం జరుగుతుంది ఎవరైతే కష్టపడ్డారో వారందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు చింతా సురేష్ గారు అదేవిధంగా సుధాకర్ గారు రవి గారు ఇంకా అన్ని ప్రాంతాల నుంచి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా మళ్లీ వస్తాను తప్పనిసరిగా జనసేన పార్టీని బలోపేతం చేసుకోవడానికి అందరం కలిసి కృషి చేద్దాం అనేటువంటి మాటని నంద్యాలకు ఉన్నటువంటి ప్రత్యేకత చాలా గొప్పది ముఖ్యంగా అటవీ ప్రాంతం మరో పక్కన టెంపుల్స్ మరో పక్కన ఎకో టూరిజం అన్ని రకాల అభివృద్ధికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది తప్పనిసరిగా నవనందుల విషయంలో కానివ్వండి అటవీ ప్రాంతంలో జూ పార్క్ డెవలప్ చేయటం విషయంలో కానివ్వండి అదేవిధంగా ఇక్కడ కొండల ప్రాంతంలో ట్రెక్కింగ్ అలాంటివి లేకపోతే వాటర్ స్పోర్ట్స్ ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తాం రాబోయే రోజుల్లో దాన్ని అమలు చేస్తారు